ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను నిరసిస్తూ Bharat Bandh కొనసాగుతోంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీర్పును నిరసిస్తూ Bharat Bandh కు పలు సంఘాలు పిలుపునిచ్చాయి. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ మేరకు దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ సంపూర్ణంగా బంద్ పాటించాలని రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి పిలుపునిచ్చింది. రిజర్వేషన్ బచావో సంఘర్షణ సమితి ఇచ్చిన పిలుపునకు పలు సామాజిక రాజకీయ సంఘాలు అనుకూలంగా స్పందిస్తున్నాయి. ఇవాళ ఉదయం నుంచే బంద్కు పాటిస్తున్నాయి. ఇటు దళిత ఆదివాసీ సంఘాలు కూడా రిజర్వేషన్ బచావో సంఘర్షణ సమితికి మద్దతు తెలిపాయి. అట్టడుగు వర్గాలకు బలమైన రిజర్వేషన్ ప్రాతినిధ్యం కోరుతూ దళిత ఆదివాసీ సంస్థలు కూడా Bharat Bandh కు పిలుపునిచ్చాయి. National Confederation of Dalit and Adivasi Organisation తమ డిమాండ్ల లిస్టును విడుదల చేసింది. బంద్తో రాష్ట్ర దేశవ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. సున్నితమైన అంశం కావడంతో దీనిపై ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ బంద్పై ఇప్పటికే అలర్ట్ అయ్యాయి. ఇటు ఏపీలోనూ Bharat Bandh నిరసనలు కొనసాగుతున్న ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ ఏలూరులో తెల్లవారుజామున మాల సంఘాలు కొత్త బస్టాండ్ వద్ద ఆందోళనకు దిగాయి. ఆర్టీసీ బస్సులను నిలిపివేసి నిరసన తెలిపాయి. దీంతో బస్టాండ్ల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఈ క్రమంలో నిరసనకారులకు పోలీసులకు మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోనూ దళిత సంఘాలు ఆందోళనలు చేపట్టాయి. నగరంలోని వర్తక వాణిజ్య సముదాయాలను పలు దళిత సంఘాల ప్రతినిధులు మూసివేయించారు. తెల్లవారుజామునే ఆర్టీసీ బస్టాండ్ చేరుకున్న ఆందోళనకారులు డిపో నుంచి బస్సులను బయటకు రాకుండా అడ్డుకున్నారు. వర్గీకరణ జరిగితే దళితుల్లో ఐక్యత దెబ్బతింటుందని, ఉద్యోగాల్లో దళితులకు తీరని అన్యాయం జరుగుతుందని ఆరోపిస్తున్నారు. వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై పునరాలోచన చేయాలని డిమాండ్ చేస్తున్నారు.